దేవునికి స్తోత్రం కలుగును గాక. కానీ ఇప్పట్లో పరిస్థితి ఎలా జరిగిందంటే, దేవుడిచ్చిన బాధ్యతను కొంతమంది నెరవేర్చకుండా ఉదయాన్నే లేచి ప్రార్థన చేసేటప్పుడు దేవునికి ఒక లిస్ట్ ఇచ్చేస్తున్నాం. ప్రభా, ఈరోజు ఇదంతా జరగాలయ్యా. ఈ మధ్య ఒక సేవకురాలు నాకు ఫోన్ చేసి చెప్తుంది, నాకు సంబంధించిన కొంతమంది ఉన్నారు, రక్త సంబంధికులే. నేను పాట పాడినా, నేను అన్య భాషల్లో మాట్లాడినా, దేవుని స్తుతించి ఆరాధించినా వాళ్ళకి ఇష్టం లేదు. వాళ్ళు ముగ్గురు కాళ్ళు ఇరిగిపోవాల టైటస్ అన్నయ్య ప్రార్థన చేయి అంటుంది. ఈమె పాట పాడితే వాళ్ళకి ఇష్టం లేదు. ఈమె ఆత్మలో నింపబడి సంఘ విశ్వాసుల కొరకు కన్నీళ్లతో ప్రార్థన చేస్తే వాళ్ళకి ఇష్టం లేదు. సొంత రక్త సంబంధికులు ఊర్లో ఉండకుండా బ్యాగ్ తీసుకొని చెల్లా చెదరు పారిపోవాలి టైటస్ అన్న, యేసు నామములో జరుగునుగాక అని మనము దేవునికి కొన్ని లిస్ట్ ఇస్తున్నాం మన ప్రార్థనలో. అలా కాకుండా మనము కొంతమంది పాస్టర్ గారికి సహాయం చేసి, అది దశం భాగాలు కానుకలు ఇచ్చేసి, లేకపోతే భోజనాలు సిద్ధపరిచేసి, మేము చాలా కష్టపడి చేసేసామని ఫీల్ అయిపోతుంటారు. వాక్యం ఏమంటుందంటే, మనము ఏది చేసినా ప్రేమతో చేయాలి. చేసిన తర్వాత ప్రభా, నేను నీ దాసుడను, నిష్ప్రయోజకుడను, చేయాల్సింది చేశాను, ఇక మీదట మీరు ఆశీర్వదించండి అని మనం ప్రార్థన చేయాలంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. భూమి మీద లోకంలో ఒక సామెత ఉంది. ఏమిటా సామెత అంటే, నువ్వు చేయాల్సింది చెయ్యాలి, నువ్వు చేయాల్సింది చేయాలి, చేసిన తర్వాత ప్రతిఫలాపేక్ష లేకుండా చేయాలంట. దేవునికి స్తోత్రము. చిన్నపిల్లలు చూడండి, నేను నీకు చాక్లెట్ ఇచ్చాను కాబట్టి నువ్వు కూడా రేపు వచ్చేటప్పుడు నాకు చాక్లెట్ తీసుకురా అంటారు. నువ్వు నన్ను గిచ్చావు కాబట్టి నేను ఇప్పుడు నిన్ను గిచ్చేంతవరకు నాకు నిద్ర పట్టదు. కొంతమంది ఆడోళ్ళు ఉంటారు. ఈ స్త్రీలతో వచ్చిన సమస్య ఏంటంటే, మన విశ్వాసి ఇల్లు ఎత్తులో ఉంది, పక్క ఇంటి అక్క ఇల్లు కొంచెం కిందకు ఉంది. ఆమె బయట వచ్చి కూర్చొని సిమెంట్ రోడ్డు మీద కొంచెం అంట్లు తోమితే ఆ నీళ్ళ కాస్త వీళ్ళ ఇంటి మీద నుండి వెళ్తా వెళ్తా వీళ్ళ మెట్ల మీదకి లోపలికి దిగింది. వీళ్ళ ఇల్లు కిందికి ఉంది. ఈ కింద ఇల్లున్న ఆమె ఎంతసేపు ఎత్తు ఇల్లు ఆమె ఇల్లు కూలిపోవాలి, ఆమె ఇల్లు నాశనం అయిపోవాలి, వాళ్ళ నీళ్ళు మా ఇంటి మీద నుండి వస్తుంది, నీ ఇల్లు పక్క ఇంటి మీద నుండి పోట్లా, అర్థం కావట్లా.
పక్కింట్లో నీ నీళ్లు నువ్వు ఉతికిన బట్టల నీళ్లు పోతుంది కదా, ఈమె తప్పులు కనపడదు. ఈ పక్కింటి ఆమె ఎత్తులో ఉంది, ఈమె నాశనం అయిపోవాలి, ఈ భార్యాభర్తలు తన్నుకోవాలి, ఈ కుటుంబంలో ఉన్న మగపిల్లలు ఆడపిల్లలు నాశనం అయిపోవాలి అని కోరుకుంటూ ఉంటారు. దేవుని సన్నిధిలో మారుమనసు పొందినవారు, బాప్తిస్మం పొందినవారు, రక్షించబడిన వారు ఇతరుల కీడు కోరుకోకూడదు. దైవజనులు యేసన్న గారి దగ్గర నేను సేవ చేశాను. ఆయన చెప్పాడు, నాకు వచ్చిన కష్టాలు నా శత్రువులు కూడా రాదురా అన్నాడు. ఎందుకంటే ఆయన హృదయము యేసయ్య ప్రేమతో నిండి ఉన్నది. యేసయ్య ప్రేమతో ఎవరి హృదయం అయితే నిండి ఉన్నదో వాళ్ళు ఏం చేస్తారంటే ఇతరుల మేలే కోరుకుంటారు, కానీ కీడు కోరుకోరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ఈరోజు మనకు దేవుడు అనుగ్రహించిన బాధ్యతల గురించి కొన్ని వాక్యాలు మనం నేర్చుకుందాం. మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయము 16వ వచనాన్ని మనం చదువుకుందాం.
నేను సువార్తను ప్రకటించుచున్నను,
నేను సువార్తను ప్రకటించుచున్నాను,
నాకు అతిశయ కారణము లేదు.
నేను అతిశయపడుటలేదు.
సువార్తను ప్రకటింపవలసిన
సువార్తను ప్రకటించాల్సిన భారము నా మీద మోపబడి ఉన్నది.
నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్తను
అయ్యో, నేను సువార్తను ప్రకటించని ఎడల నాకు శ్రమ.
నాకు శ్రమ.
హల్లెలూయా. మొదటిగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న బాధ్యత ఏంటంటే, దైవజనుడు పౌలు మారుమనసు పొంది బాప్తిస్మం పొంది దైవ దర్శనం పొందినటువంటి సౌలు జీవితంలో, మన జీవితంలో దేవుడు మొదటిగా మనకిచ్చినటువంటి రెస్పాన్సిబిలిటీ, డ్యూటీ, ఉద్యోగము. నే మారు మనసు పొందాను, నే బాప్తిజమం పొందాను, చర్చిలో కానుక ఇస్తున్నాను, దశంభాగం ఇస్తున్నాను, నేను బల్లారాధనలో పాలు పొందుతున్నాను, నేను దేవుని సన్నిధిలో ప్రార్థించే వ్యక్తిని అని ఏదో ఆదివారం ఆరాధనకు వచ్చి వెళ్ళిపోయే విశ్వాసిగా కాక, దైవజనుడు పౌలు అంటున్నాడు, నాకు ఒక బాధ్యత ఇవ్వబడింది, అది సువార్త ప్రకటించే భారము నా మీద మోపబడి ఉన్నది. నేను సువార్త ప్రకటించని ఎడల నాకు అయ్యో శ్రమ. హల్లెలూయా. దేవుడు ఈ కూడికల్లో మనతో మాట్లాడుతున్నాడు. సువార్త ప్రకటించే భారం మన మీద ఉన్నదంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. యెషయా గ్రంథము 61వ అధ్యాయములో రాయబడిన మాట, ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదికి వచ్చి ఉన్నది, దీనులకు సువార్త ప్రకటించటానికి.
అభిషేకించెను.
ఎందుకు ఆ అభిషేకం వచ్చింది? మందిరములో మారు మనసు పొంది బాప్తిజమం పొందిన మన అందరికీ ఉన్నటువంటి కృప ఏంటంటే, మనందరికీ, ఇది దైవజనుడు పౌలుకి మాత్రమే కాదు, అర్థమవుతుందా? దైవజనుడు పౌలు అన్న కొంచెం మాస్టర్ తగ్గించండి, షార్ప్ కూడా తగ్గించండి. దైవజనుడు పౌలు మనలాగా బాప్తిస్మం పొందాడు. దైవజనుడు పౌలు మనలాగా పరిశుద్ధాత్మ పొందాడు. దైవజనుడు పౌలు మనలాగా ఏం చేశాడంటే, దేవునికి స్తోత్రం కలుగునుగాక, మారు మనసు పొందాడు, బాప్తిస్మం పొందాడు. దైవజనుడు పౌలు మీద ఉన్నటువంటి భారం ఏంటంటే సువార్త ప్రకటించే భారం. ఈ సువార్త ఎక్కడ ప్రకటించాలి? ఇది జాన్ పాస్టర్ గారే ప్రకటించాలా అంటే లేదు లేదు. సంఘములో అన్ని ప్రార్థనలకు వస్తూ వెళ్తున్నటువంటి నీకు నాకు దేవుడిచ్చిన బాధ్యత ఏంటంటే, మనము ఉద్యోగము చేసే చోట, చదువుకునే చోట, అయ్యా మా తల్లిదండ్రులు ఫీజు కట్టి ఎందుకు చదివిస్తున్నారంటే నేను చదువుకొని ఉన్నత ఉద్యోగం సంపాదించటానికి కానీ నేను చదువుకున్న చోట సువార్త ప్రకటించటానికి కాదండి మా తల్లిదండ్రులు నాకు ఫీజు కట్టేదని అంటారేమో. లేదు లేదు, నీవు ఒక బానిసైనా నువ్వు సువార్త ప్రకటించాలి. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథములో రెండో రాజుల గ్రంథం 5వ అధ్యాయము 2వ వచనం 4వ వచనంలో అక్కడ సిరియా దేశపు నయోమాన్ అనేటువంటి శతాధిపతి ఉన్నాడు. ఆయన చాలా బలవంతుడు, పరాక్రమశాలి. యెహోవాయే ఆయన ద్వారా అనేక యుద్ధాల్లో జయం ఇస్తుంటే ఇశ్రాయేలు చిన్నదాన్ని ఇంటికి తీసుకెళ్లారు, బానిసగా చెరగా తీసుకెళ్ళిపోయారు. అప్పుడు ఈ యజమానుడికి కుష్ఠరోగం ఉంది, భార్యను ముట్టుకోలేడు, పిల్లల్ని ఎత్తుకోలేడు, ఒక చోట కలిసిమెలిసి కూర్చొని సంతోషంగా మాట్లాడలేడు. యుద్ధానికి వెళ్తే కత్తి తిప్పుతాడు భయంకరంగా, అందరు తలకాయలు నరుకుతాడు. కానీ శరీరంలో ఒక కుష్ఠరోగం ఉంది. అయితే ఈ కుష్ఠరోగం పోవటానికి ఒక బానిసగా వచ్చిన ఇశ్రాయేలు చిన్నది, ఇంట్లో ఉన్న పని మనిషి. నువ్వు ఒక ఇంట్లో బానిసగా ఉండొచ్చు, లేకపోతే ఎవరింటికైనా పని మనిషిగా వెళ్ళినా కానీ నువ్వేం చేయాలంటే, మా మందిరములో ఆహారం ఉన్నది. హల్లెలూయా. మా సహవాసములో మా సేవకులు జీవము గల మాటలు బోధిస్తారు. ఆ ఇశ్రాయేలు చిన్నది చెప్పిన మాట ఏంటంటే, మా దైవజనుడు ఉన్నాడు, అక్కడికి మా దైవజనుడు దగ్గరికి మా యజమానుడు వెళితే ఆయనకున్న కుష్ఠరోగాన్ని ఆయన వెళ్ళగొడతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమె ఎవరు? ఉద్యోగస్తురాలు కాదు. ఆమె ఎవరు? మహారాణి కాదు. ఆమె ఒక బానిస, ఆమె యొక్క స్లేవ్. ఆమె బానిసగా ఉన్న ఆమె ఆ నయోమానికి సువార్త ప్రకటించింది. దైవజనుడు పౌలు అంటున్నాడు, సువార్త ప్రకటించకపోతే అయ్యో నాకు శ్రమ.
ఈరోజు మన కుటుంబాలను గమనిద్దాం. మన కుటుంబంలో ఏమైనా శ్రమలు ఉన్నాయా, శోధనలు ఉన్నాయా, సమస్యలు ఉన్నాయా? దైవజనుడు పౌలు అంటాడు, సువార్త ప్రకటించకపోతే నేను శ్రమల పాలైపోతాను. గనుక నీవు శ్రమల నుండి విడుదల పొందాలంటే ఖచ్చితంగా ఇతరులకు నువ్వు సువార్త ప్రకటించి తీరాలి. మరి 2వ తిమోతి పత్రిక 4వ అధ్యాయం 5వ వచనాన్ని మనం చదువుకుందాం. ఇతరులకు సువార్త ప్రకటించే అనుభవం.
అయితే నీవు అన్ని విషయములలో మితముగా ఉండుము, శ్రమపడుము, సువార్తకుని పని చేయుము.
చూడండి, నువ్వు అన్ని విషయాల్లో మితంగా ఉండు, శ్రమ పడాలి, సువార్త పని చేయాలి.
నీవు పరిచర్యను సంపూర్ణముగా జరిగించుము.
దైవజనుడు పౌలు తిమోతికి చెప్తున్న మాట ఏంటంటే, నీవు సువార్త పని చేయాలి. సంఘములో ఉన్న పాస్టర్ గారు సువార్త పని చేయాలి, సంఘములో ఉన్న విశ్వాసులు, ఇశ్రాయేలు చిన్నది సండే స్కూల్ పిల్లలు కూడా సువార్త పని చేయాలి. సువార్త అంటే యేసయ్య నీ కొరకు పుట్టాడు, ఆయన ఈ లోకములో వచ్చి లోక రక్షకునిగా వచ్చాడు, ఆయన 3.5 సంవత్సరాలు సేవ చేసి అన్ని ప్రవచన లేఖనాలు నెరవేర్చి ఆయన శిలువ మరణం రుచి చూసి చనిపోయి సమాధి చేయబడి మూడో రోజు తిరిగి లేచాడు. ఆయన సజీవుడైన దేవుడు, నీ పాపములను క్షమించే దేవుడు, నీ జన్మకర్మ పాపముల నుండి విడిపించే దేవుడని మనము ఖచ్చితంగా సువార్త చెప్పాలి. ఆ మధ్య ఒక ఆయన బాగా దొంగతనాలు చేస్తూ రౌడీజంగా ఉన్నాడు. ఈ రౌడీగా ఉన్నవాడు ఒకరోజు చేసిన తప్పుకి పోలీసు వాళ్ళ చేతుల్లో చిక్కుకున్నాడు. పోలీసు వాళ్ళ చేతుల్లో చిక్కుకున్న వ్యక్తి కోర్టులో కేసు నడుస్తుంది. ఆ కేసు అయిన తర్వాత ఆయన్ని జైల్లో పెట్టారు. జైల్లో పెడితే నేను ఎందుకు అరెస్ట్ అయ్యాను, జైల్లో ఉన్నాను అని చెప్పి, నేను చేసిన తప్పును బట్టి ఇట్లా అయింది అని చెప్పి అనుకుంటూ ఉన్న సమయంలో యేసయ్య తనకు ప్రత్యక్షమై మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత అక్కడున్న జైల్లో కొంతమంది బైబిల్ చదువుతూ ఆయనకు సువార్త ప్రకటించారు, ప్రార్థన నేర్పించేశారు. అప్పుడు బైబిల్ బాగా ఇంట్రెస్ట్గా చదివి ఆ నేరస్తుడు తాను చేసిన తప్పులు దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు దేవుడు జడ్జి గారికి దయ కలిగింప చేసి ఆయన్ని జైలు నుండి విడుదల చేశారు. బయటికి వచ్చాడు, ఒక చర్చికి వెళ్ళాడు, బాప్తీసం తీసుకున్నాడు. తర్వాత మంచి వివాహం అయింది, పిల్లలు ఉన్నారు. పిల్లలైన తర్వాత చక్కగా ఉద్యోగం చేసుకుంటూ ఒకరోజు కారులో వెళ్తుంటే మంచుకి రోడ్డు కనపడట్లేదంట. అలాగే కొంచెం వెళ్ళిపోదాం, పెద్ద రోడే కదా అని చెప్పి ఈయన వేగంగా వెళ్ళినప్పుడు ఏదో వచ్చి తగిలిందంట కార్ని. తగిలేసరికి చాలా దూరం వెళ్ళి ఆపి వెనక్కి వచ్చి చూస్తే ఏం కనబడాల.
కానీ ఆయన కారు ఎక్కి వెళ్ళిపోయిన తర్వాత ఒక వారానికి పోలీసు వాళ్ళు ఈయన కార్ నంబర్ చూసి వెతుక్కుంటూ వచ్చి, నువ్వు స్పీడ్గా వెళ్ళటం వలన ఒక చిన్న పాప రోడ్డు మీద పరిగెత్తుకుంటూ వచ్చింది, మంచుకి నీకు కనబడక కొట్టేవా, ఆ అమ్మాయి చచ్చిపోయింది గనుక నిన్ను అరెస్ట్ చేస్తున్నావని అరెస్ట్ చేసి తీసుకెళ్ళి జైల్లో వేశారు. మళ్ళీ ఇప్పుడు ఈయన కోపం వచ్చింది, నేను బాగానే ఉపవాసం ఉంటున్నాను కదా, బాగానే సువార్త ప్రకటిస్తున్నాను కదా, మంచి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఉద్యోగం చేసుకుంటూ నేను సువార్త పని చేస్తూ దేవుని మందిరంలో దశం భాగం కానుక ఇస్తున్నాను కదా, మరి దేవుడు నన్ను ఎందుకు ఆ అమ్మాయిని నేను కావాలని చంపలేదు, ఇలా జరిగిపోయింది హఠాత్తుగా అని చెప్పి దేవుని మీద అలిగి బైబిల్ చదవకుండా ప్రార్థన చేయకుండా జైల్లో అలా ఉన్నాడంట. ఈయన ఇంతకుముందు జైలుకు వచ్చి వాక్యం విని బయటికి పోయి బాగైన సంగతి జైల్లో ఒక యవనస్తుడు విని ఈయన దగ్గరకు వచ్చాడంట. ఎప్పుడు వచ్చాడంటే ఈయన దేవుని మీద కోపంగా ఉన్నప్పుడు వచ్చాడంట. ఈయన కోపం, దేవుడు నన్ను ఎందుకు మళ్ళీ జైల్లో పంపాడని. ఆ యవనస్తుడు వచ్చి, అయ్యగారు కొంచెం నాకు యేసయ్య గురించి చెప్పండి, నా కోసం ప్రార్థన చేయండి అంటే, ఒరే నేను చెప్పను, ఎవడైనా చెప్పేవాడు ఉంటే ఆడి దగ్గర వెళ్ళి విను అని అంటున్నాడంట. ఈయన రోజు వచ్చి, అయ్యగారు నాకు వాక్యం చెప్పయ్యా, నా కోసం ప్రార్థన చేయ్యా, నీకు వాక్యం తెలుసంట కదా అంటుంటే ఈయన కోపం వచ్చి వచ్చి ఆడెళ్ళి ఆడిని పంపించేసి తరిమేసిన తర్వాత దేవుని దగ్గర కోపంగా అడిగాడంట, ఎందుకయ్యా నన్ను మళ్ళీ జైలుకి పంపించినావు అంటే, జైల్లో చాలామంది ఉన్నారా, నీ వాక్యం విని రక్షించబడటానికి నువ్వు ఖచ్చితంగా నా సేవ చేయాలని దేవుడు మాట్లాడాడంట. హల్లెలూయా. ఒక కుటుంబం, భార్య భర్త, 6 మంది పిల్లలు విదేశాల నుండి మన దేశంలో నార్త్ వైపు సేవకు వచ్చారంట. వాళ్ళ పిల్లలు, మగ పిల్లలు ఆడపిల్లలు 6 మంది ఒక చోట ఆడుకుంటూ ఒక మైదానంలో ఉన్నప్పుడు ఈ 6 మంది విదేశాల నుండి వచ్చిన సేవకుల పిల్లలు ఉన్న భూమి వాళ్ళని కిందికి లాగి మింగేసిందంట. కింద పడ్డారు. ఆ భూమి లోపలికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే వాళ్ళు చాలా బాధపడుతూ ఆ శవాలన్నిటినీ తీశారు. ఒక్క పాప కొట్టుమిట్టాడుతూ బ్రతికింది. హాస్పిటల్ తీసుకెళ్లారు. మేమందరం అక్కడ నిలబడి ఉన్న సమయంలో భూమి ఇలా కిందికి వెళ్ళిపోయింది, అందరూ చచ్చిపోయారు, నేను ఒక్కదాన్నే బ్రతికాను అనే మాట చెప్తూ చెప్తూ అందరికంటే చిన్న పాప ఆ పిల్ల కూడా చనిపోయింది. చనిపోతే 6 మందిని సమాధి చేశారు. ఏ చర్చిలో వీళ్ళు వాక్యం చెప్పటానికి వచ్చారో అక్కడికి వెళ్ళి బైబిల్ తీసుకుని పోతుంటే విశ్వాసులు అడిగారంట, 6 మంది పిల్లలు చచ్చిపోతే మీ ఇద్దరికి బాధ లేదా అంటే, పాస్టర్ గారు అన్నారంట, నాకు చనిపోయింది 6, బైబిల్లో యోబుకి 10 మంది చచ్చిపోయారు. హల్లెలూయా. యోబుకి ఎంతమంది చనిపోయారు? మనకి ఏమైనా అప్పులు ఎక్కువైనప్పుడు, రోగాలు ఎక్కువైనప్పుడు, ఇంట్లో ఎవరికైనా కాలు చేతులు ఇరిగినప్పుడు, కొడుకు కోడలు విడిపోయినప్పుడు దేవుడు మాకేం మేలు చేశాడు అని ప్రార్థన చేయటం మానేస్తారు. కానీ 6 మంది పిల్లలు చనిపోయినా బైబిల్ తీసుకొని చర్చిలో వెళ్ళిపోయి వాక్యం చెప్తున్నారు. హల్లెలూయా. దైవజనులు యేసన్న గారు కూడా మేరక్క గారు సొంత చెల్లెలు చనిపోయింది అని ఒక పాస్టర్ గారు వెళ్ళి నిలబడ్డాడు. ఆ ముఖంలోనే అర్థమైపోయింది అక్క చనిపోయారని. అయితే ఆయన ఏం చేశాడు, స్టేజ్ ఎక్కి గంటన్నర సేపు వాక్యం చెప్పి తర్వాత స్టేజ్ దిగి అందరికీ ప్రార్థన చేసి వెళ్ళి అప్పుడు మేరక్క గారిని చూశారంట. గనుక మృతులు మృతులను పాతి పెట్టుకుంటారు, నువ్వు సజీవుడైన దేవుణ్ణి ప్రకటించుదువు గాక. దేవునికి స్తోత్రం. కనుక మన మీద ఉన్నటువంటి బాధ్యత ఏంటంటే సువార్త ప్రకటించే బాధ్యత నా మీద ఉన్నది. దైవజనుడు పౌలు అంటున్నాడు, సువార్త ప్రకటించే బాధ్యత నా మీద ఉన్నది. మీరు కూడా వాక్యం వింటున్న మీరందరూ మారుమనసు పొందారు, బాప్తిస్మం పొందారు. కనుక సువార్త ప్రకటించే భారం మన మీద ఉంది. ఒక సాక్ష్యం నేను విన్నాను. ఇద్దరు ఆడపిల్లలు వాళ్ళ సంఘ గ్రూపుతో కలిసి చిన్న చిన్న గ్రామాలు గుంపులు గుంపులుగా ఒక 20 మంది కలిసి సువార్త చెప్పడానికి వెళ్ళిపోయారంట. వెళ్ళిపోతే సువార్త చెప్పటానికి వెళ్ళినప్పుడు ఆ పెద్ద గుంపు అంతా ఏమనుకున్నారు, ఇక టైం అయింది మేము వెళ్ళిపోతామని అంటే, వాళ్ళలో ఇద్దరు యవనస్తులైన ఆడపిల్లలు, పెళ్లి కాని బిడ్డలు, మేము పక్కన ఇంకొక చిన్న ఊరుంది, ఆ ఊరు కూడా సువార్త చెప్పేసి వస్తాము, అది బైపాస్ హైవేలో అని చెప్పి అక్కడ వెళ్ళి వాళ్ళు సువార్త ప్రకటించి ఒక 8-9 గంటలకి మెయిన్ రోడ్డుకి వచ్చేసరికి ఆ కార్లు ఏం ఆపట్లేదు. అక్కడంతా పెద్ద పెద్ద పెట్రోల్ ఆయిల్ ట్యాంకులు మాత్రమే వెళ్తుంది. వీళ్ళు చాలాసేపటి నుండి లిఫ్ట్ అడుగుతున్నారు. ఒక లారీ వచ్చి ఆగింది. ఆ ఇద్దరు మంచి ఆడపిల్లలు బాగున్నారని చెప్పి ఆ లారీ డ్రైవరు ఆ క్లీనర్ ఏమనుకున్నారంటే, ఒక అమ్మాయిని ఒక సీటే ఉందని చెప్పి తీసుకెళ్ళి మనం పాడు చేద్దాం, చంపేసి పారేద్దాం, లేకపోతే అమ్మేద్దాం, మనకు డబ్బులు వస్తాయి కదా, ముందు ఒక హోటల్ ఉంది అక్కడ ఆడపిల్లలు కొంటారు కదా అని వాళ్ళు అనుకొని ఇద్దరికి స్థలం లేదు ఒక్కరికే అన్నారంట. సరే వీళ్ళిద్దరూ సేవ ఊపులో ఉన్నారు కదా అని చెప్పి ఈ అమ్మాయి ఏం చేసింది, సరే నువ్వు వెనకాల లారీలో రా నేను దీంట్లో ఎక్కుతానని ఎక్కి కూర్చొని ఆమె ప్రార్థన చేసుకుంటూ ఉంటే ఆ డ్రైవర్ డ్రైవింగ్ చేస్తున్నా కానీ క్లీనర్ గాడు నిదానంగా చేయి చాపి ఈ అమ్మాయిని అసభ్యంగా ముడుతున్నాడంట. ముడుతుంటే ఆమె వెంటనే సువార్త చెప్పిందంట, నీ చేతులతో చేసిన పాపము కొరకు యేసయ్య చేతుల్లో మేకులు కొట్టబడ్డాయి, ఈ పాపం కొరకు దేవుడు నీ కొరకు చనిపోయాడు అని అంటే వెంటనే ఆడికి వాక్యం చెప్పిన వెంటనే భయం వచ్చి వెనక్కి జరిగాడంట.
వెనక్కి జరిగాడు. డ్రైవర్ సైగ చేశాడంట, ముందు ఒక హోటల్ వస్తుంది, ఈ అమ్మాయిని మనం అమ్మేద్దాం డబ్బులు మంచి రేటుకి అని చెప్పి వెళ్ళి హోటల్ దగ్గర ఆపి ఈ అమ్మాయిని తీసుకెళ్ళి టేబుల్లో కూర్చోబెట్టి అక్కడ వెనక్కి కొంతమంది పురుషులతో మాట్లాడి రేటు మాట్లాడుతుంటే ఇంకొక అమ్మాయి లారీ ఎక్కి ఆమె కూడా వచ్చి దిగి ఈ పక్కన వచ్చి చేరిందంట. లారీలో ఇట్లా జరిగింది అని ఈ అమ్మాయి చెప్పేసరికి, సరే నువ్వు పాట పాడు, నేను వాక్యం చెప్తాను అనిందంట. ఈ అమ్మాయి లేచి నిలబడి ముందొచ్చిన అమ్మాయి బాగా యేసయ్య రక్తం గురించి పాట పాడుతుందంట. అక్కడున్న లారీ డ్రైవర్లు, క్లీనర్లు, తినే వాళ్ళందరూ వచ్చేసి అక్కడ కూర్చొని, అరే మంచి స్వరంతో అమ్మాయి పాట పాడుతుంది అని ఆ పాటకు చాలామంది ఆకర్షించబడి వచ్చి ఆ పాట వింటుంటే, ఆ పాట అయిపోగానే రెండో లారీలో వచ్చిన అమ్మాయి లేచి నిలబడి సువార్త ప్రకటించిందంట. సువార్త ప్రకటిస్తే మొదటి లారీ డ్రైవరు, క్లీనర్ ఇద్దరు వచ్చి కాళ్ళు పట్టుకొని దండం పెట్టి, చెల్లెమ్మా క్షమించమ్మా, యేసయ్యని మేము నమ్ముకుంటాం అని చెప్పి వాళ్ళు ఏడ్చి దేవుణ్ణి వాళ్ళు రక్షకునిగా అంగీకరించి, మా ఇల్లు దగ్గరే మీరు రండి, మా ఊరికి వెళ్దామని చెప్పి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి భోజనం పెట్టి ఇంటి వాళ్ళందరూ వాక్యం విని రక్షించబడి ఆ లారీ డ్రైవర్, క్లీనర్ ఇల్లు ఒక మందిరంగా మారిపోయిందంట. హల్లెలూయా. గనుక సమయమందు అసమయమందు మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో సువార్త ప్రకటించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దైవజనుడు పౌలు అంటున్నాడు, తిమోతితో అంటున్నాడు, యేసు ప్రభు మీద ఒక అభిషేకం ఉంది, దీనులకు సువార్త ప్రకటించటానికి ఆయన నన్ను అభిషేకించి ఉన్నాడు. మొదటి కొరింథీ పత్రిక 7వ అధ్యాయము, మొదటి కొరింథీ పత్రిక 7వ అధ్యాయము 3వ వచనం. భర్త భార్యకును అలాగునే భార్య భర్తకును వారి వారి ధర్మములను నడపవలెను. మొదటిది సువార్త ప్రకటించే అభిషేకము. చెప్పండి, మొదటిది ఏంటండి? మన బాధ్యత
సువార్త ప్రకటించే
ప్రకటించే బాధ్యత మన మీద ఉన్నది. హల్లెలూయా. నీవు ఆయన నీకు దేవుడైతే, ఆయన నీకు యజమానుడైతే నీవు ఆయనని సేవిస్తావు. మా సౌలు ఏం చేశాడు? దేవుడు తనకిచ్చిన బాధ్యతను నెరవేర్చలేదు. మొదటిది నీవు ఆయనకు లోబడాలి. రెండో అంశం ఆయనకు సువార్త ప్రకటించాలి. మూడోదిగా మనం గమనిస్తే భార్యాభర్తలు తమ బాధ్యతను నెరవేర్చాలి. ప్రతి భర్తకి ఉద్యోగం ఉండాలి, ప్రతి వాడు కష్టపడి సంపాదించాలి. యేసు ప్రభు గురించి రాయబడి ఉంది. ప్రభు ఎవరంటే యేసయ్య సంఘానికి శిరస్సు అయి ఉన్నాడు. సంఘాన్ని యేసయ్య పోషించి సంరక్షిస్తున్నాడు. హల్లెలూయా.
ఆడపిల్లలు డాడీ నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నా, ఇదిగో ఇదే అబ్బాయి అని చూపిస్తున్నారంట అమెరికాలో. అప్పుడు వాళ్ళ నాన్న అడిగాడంట, వీడికి ఏం ఉద్యోగం ఉంది నిన్ను పోషించటానికి? కనీసం గార్డెన్లో కట్టింగ్ అయినా చేయాలా, కత్తెర పెట్టుకొని గార్డెన్లో నీళ్ళైనా కొట్టాలా, గేదెలైనా కాయాలా, గేదెలు పేడ ఎత్తినా డబ్బులు వస్తాయి అమెరికాలో. హల్లెలూయా, హల్లెలూయా. ఎట్లా పోషిస్తాడు? ఎట్లా పోషిస్తాడు? మొదటిది దేవుని ఆజ్ఞకు లోబడాలి. రెండవది సువార్త ప్రకటించే భారం మన మీద ఉంది. భార్యాభర్తలు ఒకరి ఎడల ఒకరు, ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 30 వచనంలో క్రీస్తు కూడా సంఘమును పోషించి సంరక్షించుచున్నాడు. కొంతమంది భార్యలు పనిచేస్తుంటే తిని పడుకునే భర్తలు ఉన్నారు. కొంతమంది భర్తలు పనిచేస్తుంటే భార్యలు ఏం చేస్తారు? పిల్లలు పాసి పోసినా ఒకటి రెండు చేసినా ఆ భర్త వచ్చి దాన్ని కడిగి తీసేంత వరకు ఇల్లు వాసన కొట్టినా అట్లాగే వదిలేశారు. అర్థమైందా? ఇంట్లో అమ్మ వస్తే బిర్యానీ కొట్టం, అత్తగారు వస్తే ఉపవాస ప్రార్థన. అత్తగారు వస్తే ఉపవాస ప్రార్థన. యేసు రక్తమే జయం. హల్లెలూయా. ద్వితీయోపదేశ కాండం మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి. 25వ అధ్యాయంలో పని చేయని భర్తనంట కొట్టి తరమేయాలంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు రక్తమే జయం. ఇప్పుడు భార్యాభర్తల మధ్యలో భర్త తన బాధ్యతను నెరవేర్చలేదు కాబట్టి, భార్య తన బాధ్యతను నెరవేర్చలేదు కాబట్టి ఆ కుటుంబంలో ఎవడు దూరుతున్నాడు? సైతానుగాడు దూరుతున్నాడు. సైతాన్ దూరుతున్నాడు. సైతాన్ని ఆనుకొని నిదానంగా ఒక పరపురుషుడు వస్తున్నాడు, మరలా అన్య పురుషుడు వస్తున్నాడు. అప్పుడు ఆ కుటుంబము నిందల పాలవుతుంది, అవమానాల పాలవుతుంది, సిగ్గు పాలవుతుంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నీకు యజమానుడు కాబట్టి నీవు ఆయన పని చేయాలి. రెండోది సువార్త ప్రకటించాలి. ఒకవేళ నీకు వివాహమై ఉంటే భర్తగా భార్యగా నీ ధర్మము నువ్వు నెరవేర్చాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మూడో విషయాన్ని మనం గమనిస్తే తండ్రుల గురించి రాయబడి ఉంది. మూడో విషయము తండ్రుల గురించి. నిర్గమకాండము 21వ అధ్యాయం, 21వ అధ్యాయం 10, 11 వచనాలు మనం చదువుదాం. 21వ అధ్యాయం 10, 11 వచనాలు.
నా కుమారుడు వేరొక దాన్ని చేర్చుకునేను. మొదటి దానికి ఆహారమును, వస్త్రమును, సంసార ధర్మమును తక్కువ చేయకూడదు.
ఆహారమును, వస్త్రమును, హల్లెలూయా. వివాహం అయింది, పిల్లలు ఉన్న వాళ్ళు ఆ తండ్రి ఏం చేయాలంటే, ఆ తండ్రి భార్యకి ఆ ధర్మం నడపాలి, భార్యాభర్తల ధర్మం నడపాలి అనేది ఒకటి విన్నాం. ఇప్పుడు దాని తర్వాత ఏంటంటే తండ్రులకు ఉన్న బాధ్యత ఏంటంటే ఆహారం పెట్టాలి. పిల్లలకి ఏం చేయాలి? ఆహారం పెట్టాలి. తర్వాత వస్త్రాలు కొనివ్వాలి, వివాహం చేయాలి, సంసార ధర్మము నెరవేర్చాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నాకు ఒక తండ్రి తెలుసు, వాడు కేజీ చికెన్ తీసుకుంటే ఎన్ని ముక్కలు వచ్చినాయి? మొత్తం 45 ముక్కలు వచ్చినాయి. ఈ 45 ముక్కలు లెక్క పెడతాడు, గిన్నెలు వేసి లెక్క పెడతాడు. ఈ ఫ్రై చెయ్యి, ఈ కూర చేయి అంటాడు. ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆయన ఫ్రై కూర రెండు తిన్న తర్వాత మిగిలింది తీసుకెళ్ళి కుక్కకేస్తాడు. కానీ భార్య పిల్లలు తినకూడదంట, భార్య పిల్లలు తినకూడదంట. పురుషులారా, మీరు తండ్రులారా, మీరు చేయాల్సింది ఏంటంటే మీ పిల్లలకు ఆహారం ఇవ్వాలి, వస్త్రం ఇవ్వాలి, వాళ్ళకి దైవ చిత్తానుసారమైన వివాహాలు చేయాలి. హల్లెలూయా. ఇప్పుడు పిల్లలకి మనం సరిగ్గా ఆహారం పెట్టకపోతే, వాళ్ళు ఎదిగే వయసులో మనం ఆహారం పెట్టకపోతే వాళ్ళు పెద్ద వయసు వచ్చినప్పుడు రోగాల పాలవుతారు. తండ్రులకు ఉన్న బాధ్యత. ఇప్పుడు దైవ సేవకులు విశ్వాసులకి మంచి ఆత్మీయ ఆహారం పెడుతున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. జానన్న యోహాను పాస్టర్ గారు ఎట్లాంటి ఆహారం పెడుతున్నారంటే, కొంతమంది పాస్టర్లు సద్దన్నం పెడతారు, కానీ యోహానన్న పెట్టే ఆత్మీయ ఆహారం ఎట్లా ఉంటుందో తెలుసా? ఫాస్ట్ ఫుడ్లో అప్పుడప్పుడు స్పీడ్గా వేడి వేడిగా చేసి ప్లేట్లో పెడతారు. ఫాస్ట్ ఫుడ్ ఆహారం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అబ్బో, మీరు నవ్వుతున్నారంటే ఫాస్ట్ ఫుడ్ బాగా తింటున్నట్టున్నారు మీరు. గనుక తండ్రి ఏం చేయాలి? ఆహారం ఇచ్చువాడుగా ఉండాలి. రెండవదిగా వస్త్రాలు. ఈ వస్త్రాలు ఎలాంటి వస్త్రాలు అని అంటే లోకస్తులు లాంటి వస్త్రాలు కాదు. ఆడపిల్లలకి చేతులు, భుజాలు, ఏమండి మరి ఆ చెస్ట్ అంతా కనబడేటువంటి వస్త్రాలు, మోకాలు తొడలు కనబడే వస్త్రాలు కాదు, లోకస్తుల లాంటి వస్త్రాలు కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సాధువైనట్టు మృదువు అయినట్టు బైబిల్లో మనం గమనిస్తే యూదులు ఉన్నారు. యూదులు తల గొంతు నుండి పాదాల వరకు ఒక నిలువుటంగి ఉంటుంది, దాని మీద పైన ఒక శాల వేసుకుంటారు. కనుక మన పిల్లలకి కొంతమంది తల్లిదండ్రులకి శరీర సంబంధమైన ప్రేమ ఎక్కువైపోయి ఆ పిల్లలు విపరీతమైన మేకప్ వేసుకొని, ఆ సినిమా యాక్టర్ లాగా పువ్వులు పెట్టుకొని, భయంకరమైన లిప్స్టిక్లు వేసుకొని, అబ్బో చాలా దారుణంగా రెడీ అవుతే మా పిల్లలు ఎదిగొచ్చేసారని వీళ్ళు మురిసిపోతుంటారు. మేము పెట్టుకోలేకపోతున్నాం, మా పిల్లలైనా పెట్టుకుంటున్నారు పువ్వులు అని వాళ్ళని చూసి మురిసిపోతుంటారు.
దేవుని నమ్ముకున్న తర్వాత లోకానికి వేరై జీవించే ఆత్మీయ అలంకరణ, భక్తి వృత్తికి క్షేమకరమైనటువంటి అలంకరణ మనం వారికి ధరింప చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ సంసోను జీవితాన్ని గమనిస్తే తల్లిదండ్రులు అన్నారు, ఒరే ఆ అమ్మాయి వద్దురా, మన వాళ్ళలో అమ్మాయి ఉన్నారు చేద్దామని అంటే నాకు ఇష్టమైన అమ్మాయిని చేసుకుంటానని శాంసన్ వెళ్ళి నష్టపోయినట్టుగా చూస్తున్నాం. తండ్రిగా ఇప్పుడు భర్తగా ఏ బాధ్యత నెరవేర్చాలి విన్నాం. తండ్రిగా ఆహారం పెట్టాలంట, వస్త్రములు ఇవ్వాలంట, తర్వాత సంసార బాధ్యత నెరవేర్చాలి. మరి మానవులందరికీ ఉన్నటువంటి బాధ్యత ఏంటి? దైవజనుడు పౌలు సువార్త ప్రకటించే బాధ్యత నాకుందన్నాడు. మరి మనుషులందరికీ ఉన్న బాధ్యత ఏంటి అనేది మనం విందాం. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయము 13వ వచనాన్ని మనం చదువుదాం.
ఇదంతయు వినిన తరువాత చేరిన ఫలితార్థమేది? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి
మనుషులందరికీ ఉండాల్సిన బాధ్యత ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి
ఆయన కట్టడలను అనుసరించి
ఆయన కట్టడలను అనుసరించి,
నడుచుచుండవలెను. మానవ కోటికి
చూడండి, మానవ కోటికి ఇదే విధి.
విధి.
దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలంట. రెండోది ఆయన కట్టడలను గైకొనాలంట. హల్లెలూయా. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే 7 ఆశీర్వాదాలు, ఆయన కట్టడలను గైకొంటే 3 ఆశీర్వాదాలు. త్వర త్వరగా చెప్తాను, సమయం లేదు, విందాం. కీర్తనల గ్రంథము చూడండి. ఇప్పుడు కొంతమంది ఎక్కడైనా వెళ్ళినప్పుడు బాగా ఇష్టం వచ్చినట్టుగా మగపిల్లలు ఆడపిల్లలు గిచ్చుకుంటా నవ్వుకుంటా పోత సరసాలు పడతా ఉంటారు. అయితే అక్కడ కెమెరా ఉంది అనుకోండి, ఆడ కెమెరా ఉందని అంటే ఎట్లా అయిపోతారు వెంటనే. ఒకసారి దైవజనులు యేసన్న గారు కిందికి వచ్చారు, మెట్ల మీద నుండి కిందికి వచ్చారు. కిందికి రాగానే అలా కార్ డ్రైవర్ లేడు. కార్ డ్రైవర్ లేకపోతే నాతో అన్నాడు, ఒరే ఆ స్కూటర్ బయటికి తీ అన్నాడు. నేను స్కూటర్